అల్లాహకు ఒక్కడికే ఆరాధన ప్రత్యేకం. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు? మజీదు కట్టి మజీదు మధ్యలో దర్గా ఒక సమాధి కట్టేసి ఆ సమాధిని అలంకరింపజేస్తున్నారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో సూర జిన్ను డెబ్బై రెండవ సూర పద్దెనిమిదవ ఆయతలో అల్లాహ్ ఏమంటున్నాడు తెలుసా? వఅన్నల్ మసాజిద లిల్లాహి ఫలా తద్ఉ మఅల్లాహి అహదా. మసీదులు కేవలం అల్లాహ్ కొరకు మాత్రమే ప్రత్యేకించబడ్డాయి. ఫలా తద్ఉ, అందులో మీరు అల్లాహ్ను తప్ప ఇంకెవరిని పిలవకండి. మఅల్లాహి అహదా, అల్లాహ్తో పాటు ఇంకెవరిని పిలవకండి. ఇంత స్పష్టంగా అల్లాహ్ చెప్పాడు, మసీదులు అనేవి కేవలం అల్లాహ్ కొరకు మాత్రమే ప్రత్యేకించబడ్డాయి, అందులో అల్లాహ్తో పాటు ఇంకెవరిని పిలవకండి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇంత స్పష్టంగా ఖురాన్లో చెబితే వీళ్ళు మసీదులు కట్టి సమాధి కట్టి yeah Hasan, yeah Hussain, yeah Dastagir, yeah Mabu Subhan, yeah Moula Ali, yeah Ghouse. అల్లాహ్ ఏమంటున్నాడు? ఫలా తదు, ఎవరిని మీరు పిలవకండి నాతో పాటు అని అల్లాహ్ తాలా అంటుంటే వీళ్ళు మాత్రము బాబాలను, ఔలియాలను, ప్రవక్తలను, ప్రవక్తల కుమారులను, ప్రవక్తల మనవలను పిలుస్తున్నారు అల్లాహ్తో పాటు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏ తప్పు జోలికైతే వెళ్ళొద్దన్నాడో దాని జోలికే వీళ్ళు వెళ్తున్నారు. అల్లాహ్ తాలా దేని నుండైతే వారిస్తున్నాడో దాని జోలికే వీళ్ళు వెళ్తున్నారు. మసీదుల్లో నాతో పాటు ఇంకెవరిని పిలవకండి అని అల్లాహ్ తాలా చెప్తుంటే అల్లాహ్తో పాటు ఎవరినో పిలిచేస్తున్నారు. ఇది వీళ్ళ యొక్క పరిస్థితి.